హాయ్, హలో, నమస్తే. గల్లీ నుంచి ఢిల్లీ వరకు, పంచాయతీ నుంచి పార్లమెంట్ వరకు, స్టేట్ అయినా సెంట్రల్ అయినా, నేషనల్ అయినా ఇంటర్నేషనల్ అయినా, ఇలా డైలీ వచ్చే న్యూస్ ఆర్టికల్స్ని ఈజీ వేలో మన కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడేలా నేను కాన్సెప్ట్ని రెడీ చేసి మీకోసం వీడియోస్ అప్లోడ్ చేస్తాను. దీని వలన యూజ్ ఏంటి అంటే, కరెంట్ అఫైర్స్లో అయినా జనరల్ అవేర్నెస్లో అయినా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వార్తల్లో ఉండే క్వశ్చన్స్ మీద ఎక్కువ బిట్స్ అడిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో వాటి మీద మనం ఫోకస్ చేయాలి. అయితే ఇంకా టాపిక్లోకి వెళ్తే, ఆల్రెడీ మీరు తమ్మునైల్ చూసారుగా, సీఎం అయినా పిఎం అయినా అరెస్ట్ అయితే ఇంకా అవుట్. ఈరోజు మన దేశ పార్లమెంట్లో ఒక బిల్ ప్రవేశపెట్టారు. అదేంటి అంటే, ఆ బిల్లు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒక్క ముక్కలో చెప్పాలంటే, తీవ్రమైన క్రిమినల్ కేసెస్లో 30 రోజులు జైల్లో ఉంటే ఈ బిల్లు ప్రకారం 31వ రోజు ఆటోమేటిక్గా పదవి నుంచి తొలగించబడతారు. ఇది దా మ్యాటర్. ఇందులో రెండో పాయింట్ ఏంటంటే, ఆ తప్పు చేసిన పొలిటీషియన్ని పదవి నుంచి తొలగించే అధికారం ఎవరికి ఇవ్వబడింది అంటే, ఈ బిల్లు ప్రకారం ఆ రాష్ట్ర గవర్నర్కి ఇచ్చారు. దేశంలో క్రిమినల్ పాలిటిక్స్ని తగ్గించే ఉద్దేశంతో ఈ బిల్లు ప్రవేశపెట్టినట్టు తెలుస్తుంది. ఈ బిల్లు వలన మేజర్ అడ్వాంటేజ్ ఏంటి అంటే, నా ఒపీనియన్ ప్రకారం ఒక పొలిటీషియన్ తీవ్రమైన క్రైమ్ చేసి జైల్లో ఉంటే, అదే పొలిటీషియన్ ఇంకా అదే పదవిలో కొనసాగుతూ ఉంటే ఆ పదవిని అడ్డం పెట్టుకొని విచారణను మ్యానిపులేట్ చేస్తారు కదా. అందుకే ఈ సవరణ ప్రకారం ఆ క్రిమినల్ పొలిటీషియన్ని ఆ పదవి నుంచి తీసేస్తే అప్పుడు జెన్యూన్గా విచారణ జరిగి నిజం బయటకు వస్తుంది. సో ఇది నా ఒపీనియన్. మీ ఒపీనియన్ కింద కామెంట్లో చెప్పండి. ఇంకో విషయం, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పరంగా ఈ కాన్సెప్ట్ నుంచి మనం గుర్తుపెట్టుకోవాల్సిన మరియు ఫోకస్ చేయాల్సిన ఇంకో పాయింట్ ఉంది. ఏంటి అంటే, ఇటీవల ఏ సవరణ ప్రకారం తీవ్రమైన క్రిమినల్ కేసెస్లో 30 రోజులు జైల్లో ఉంటే 31వ రోజు ఆటోమేటిక్గా పదవి నుంచి తొలగించబడతారు? ఆన్సర్ 130వ రాజ్యాంగ సవరణ. సో ఇది గాయస్ ఈరోజు వీడియో. ఎంతో కొంత ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నా. ఈ బిల్ మీద మీ ఒపీనియన్ అయితే కింద కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. కింద కామెంట్లో చెప్తే మనం అక్కడ ఒక డిస్కషన్ అనేది చేయొచ్చు. సో ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. Bye bye.